HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఈరోజు సాక్షి ఛానల్లో కృష్ణంరాజు గారు కానీ ఆ కేఎస్ఆర్ గారు కానీ పనికి మాలిన డిబేట్లు పెట్టి ఆడవాళ్ళని వేశ్యలతో పోల్చుతున్నారంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు కూడా అదే వృత్తిలో ఉండి ఉండాలి అని అని మేము కూడా భావిస్తున్నాం. ఎందుకంటే మన రాజధాని కోసం రైతులు కానీ చిన్నపిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ ఎంతో కష్టపడి ఆ రోజు ఆడవాళ్ళనైతే మరీ దారుణంగా పోలీసులు ఒకప్పుడు బట్టలు లాగేసేసి కూడా రోడ్ల మీద వాళ్ళని కాళ్ళబెట్టి తన్ని కూడా చేశారు. అలాంటి పరిస్థితుల్ని ఒక్కొక్క స్త్రీ రాణి రుద్రమదేవి లాగా, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఎదుర్కొని ఈ రోజు అమరావతి రాజధాని సాధించుకున్నారు. అటువంటి మహిళలను వేశ్యలతో పోలుస్తున్నారంటే ఎంత సిగ్గుచేటంటే అంత సిగ్గుచేటు. మీరు ఒక మహిళకు అన్యాయం చేశారు కాబట్టే, రాజధాని రైతులు మహిళలకు అన్యాయం చేశారు కాబట్టి మీరు పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. అది గుర్తు లేకుండా మళ్ళీ పనికి మాలిన డిబేట్లను పెట్టి ఆడవాళ్ళని ఇలాగ వేశ్యలతో పోల్చడం అది ఎంతవరకు కరెక్ట్? అసలు మరి పార్టీ లైన్ దాటి డిబేట్లు పెట్టి మరి ఎలా ఛానల్ని పోషిస్తున్నారో అర్థం కావట్లా. సిగ్గు సరం లేకుండా కొంచెం కూడా మరి మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారన్న విషయాన్ని మర్చిపోయి ఆ కృష్ణంరాజు అన్న వ్యక్తి అలా మాట్లాడుతున్నాడంటే మరి కడుపుకు అన్నం తింటున్నాడో ఇంకా అశుద్ధాన్ని తింటున్నాడో అతనే ఆలోచించుకోవాలి. వాళ్ళకు కూడా ఇంట్లో తల్లి చెల్లి పిల్ల ఉంటారు కదా. అట్లాంటివన్నీ మర్చిపోయి ఒక పోరాటం చేసిన మహిళలను పట్టుకుని, ప్రాంత మహిళలను పట్టుకుని ఆ బజారు వాళ్ళ కింద మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్? మీరు ఇంకా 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 ఇట్లాగే డిబేట్లు పెడితే ఆడవాళ్ళు మీ ఛానల్ దగ్గరికి వచ్చి మిమ్మల్ని తన్ని మీకు బుద్ధి చెప్పే రోజులు ముందున్నాయి. అదే తాడేపల్లి ప్యాలెస్ లో నిజంగానే అక్కడ కూడా గత పార్టీ ప్రభుత్వ పెద్దలు చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఇట్లాంటి వాటిని ఖండించట్లేదంటే అట్లాంటి ఛానల్ ని ప్రోత్సహించడానికి మేము రెడీగా ఉన్నామని వీళ్ళకి సంఘీభావం తెలుపుతున్నట్టుంది. వాళ్ళు మాట్లాడినప్పుడు కనీసం ఖండించాలి కదా, ఆడవాళ్ళని అలా అనడం ఏంటి తప్పు అని. ఇట్లాంటి వాటికి ప్రెస్ మీట్లు బెటరు, బయటకు వచ్చి అట్లాంటివి బెటర్. కానీ జగన్మోహన్ రెడ్డి గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, లేదంటే క్రిమినల్స్ ని అరెస్ట్ చేసి తీసుకెళ్తామంటే పోలీసులకు అడ్డంగా నిలబడిపోయి కార్లకు అడ్డంగా నిలబడే మాజీ మంత్రులకి మేము ఇప్పుడు అడుగుతున్నామమ్మా మిమ్మల్ని, మీరు రాజధానిలో ఉన్న మహిళల్ని ఎలా ఇలా వేశ్యల కింద అన్నప్పుడు ఎందుకు బయటకు రావడం లేదు? మీరు మహిళలు కాదా? ఎందుకని ఆ ప్రాంతం వాళ్ళని మీరు అలాగా టీవీ డిబేట్లు పెట్టించి తిట్టేస్తున్నారో మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారో సమాధానం మీరు చెప్తారో ప్రెస్ మీట్ పెట్టి కాస్త ఈ ప్రభుత్వానికి వివరణ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
Thank you.
Bharatiya Janata Party state executive member Mahila Morcha. ముందుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లం శ్రీనివాస్ గారి తండ్రి గారు మాజీ ఎమ్మెల్యే సింహాచలం గారి మృతికి నివాళులు అర్పిస్తూ మనమంతా కూడా ఒక నిమిషం మౌనం పాటిద్దాం.
శ్రీనివాస్ గారు నాన్నగారు ఎక్స్ఎమ్మెల్యే, ఆయన ఈరోజు మృతి చెందటం జరిగింది. ఆయనకి సంతాపం తెలియజేస్తూ నివాళులర్పిస్తున్నాం. అదేవిధంగా మనం చూసుకుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వన మహోత్సవం సందర్భంగా రెండు రోజుల క్రితం జరిగిన ప్రోగ్రాంలో అమరావతి అనేది ప్రజల రాజధాని, దేవతల రా దేవతలు నడయాడినది, దేవతల రాజధాని అని చెప్పడం జరిగింది. దాని మీద ఈ వేస్ట్ ఛానల్, సాక్షి ఛానల్ అనేది ఒక వేస్ట్ ఛానల్. ఈ రాష్ట్రంలో సాక్షి ఛానల్ వలన ప్రజలకి ఉపయోగపడే సందేశం కన్నా ఏంటంటే తప్పుదారి పట్టే విధంగా అన్ని ఏది చూడు తప్పుదారి పట్టే విధంగా ఉంటాయి. సాక్షి ఛానల్లో విడుదలయ్యే న్యూస్ కానీ వచ్చే న్యూస్ కానీ ఏదైనా సరే తప్పుదారి పట్టే విధంగా ఉంటాయి. అలాంటి ఛానల్లో ఈ కొమ్మినేని శ్రీనివాస్ ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద జగన్ కి సపోర్ట్ గా ఉండి తెలుగుదేశం పార్టీ మీద విషం చిమ్ముతా ఉంటాడు. మనం నా గత ఐదు సంవత్సరాల నుండి చూసుకున్నా కూడా కొమ్మినేని శ్రీనివాస్ డిబేట్లు ఏ విధంగా ఉన్నాయో అందరూ ప్రజలందరూ చూస్తానే ఉన్నారు. ఆయన దీని మీద ఒక చర్చా వేదిక పెట్టి ఈ కృష్ణరాజు అనే ఒక వ్యక్తిని పిలిచి అమరావతి మహిళలని కాదు, అమరావతి చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ వేసలు వేశ్యలు, సెక్సువల్ వర్కర్స్ అని చెప్పి బోధించి సంబోధించడం, అదేవిధంగా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులని చెప్పడం జరిగింది. ఆయన ఒకటే అడుగుతున్నాం, ఆయన విజయవాడలో, మరి ఆ కృష్ణరాజు గారు అనే ఆయన కూడా విజయవాడలోనే ఉంటున్నాడు, అది కూడా అమరావతికి సంబంధించింది. మరి వాళ్ళింట్లోనూ మహిళలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు వాళ్ళ భార్య వీళ్ళు ఉన్నారు. నిజంగా అమ్మ ఒకటే అడుగుతున్నా వాళ్ళ భార్యని, నిజంగా ఇంటికి రాగానే నీ భర్తని చెప్పు తీసి కొట్టాలి నువ్వు. ఇలాంటి మహిళల్ని మాట్లాడినప్పుడు చెప్పు తీసి కొట్టాలి. ఇలాంటి ప్రోత్సహిస్తున్నారంటే భారతీ రెడ్డి గారు ప్రోత్సహిస్తున్నారు అనుకోవాలా, జగన్ రెడ్డి గారు ప్రోత్సహిస్తున్నారు అనుకోవాలా? సాక్షి ఛానల్ ఎవరిది? ఇలాంటి డిబేట్లు పెట్టేటప్పుడు ఒక్కసారి వాళ్ళు ఆలోచన చేసుకోరా? మహిళల గురించి డిబేట్ పెడుతున్నారు అంటే వాళ్ళ యాజమాన్యం కానీ వాళ్ళు ఒకసారి ఏ విధమైన డిబేట్లు పెడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనేది ఒకసారి ఆలోచన చేసుకోరా? ఓకే సరే పెట్టారు వాళ్ళకి తెలియకుండా, వెంటనే ఇప్పుడు జరిగి ట్వంటీ ఫోర్ అవర్స్ దాటింది, ఇంతవరకు వాళ్ళ ఛానల్ తరపున కానీ వాళ్ళ భారతీ రెడ్డి గారు ఆ ఛానల్ కి హెడ్ సీఈఓ ఆవిడ గాని క్షమాపణ కూడా కోరలేదు మహిళల్ని. నువ్వు ఒక మహిళవి, మరి నిన్న ఏదన్నా మా తెలుగుదేశం పార్టీలోనే ఒక కుర్రాడు కిరణ్ అనే కుర్రవాడు మిమ్మల్ని మాట్లాడారని మా పార్టీనే ఇలాంటి మాట్లాడడం తప్పు అని అతన్ని సస్పెండ్ చేసి అరెస్ట్ చేసి జైలు పాలు చేసింది. అలాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అట్లాంటి ప్రోత్సహించడం గాని ఎవరైనా పార్టీలోనే కాదు ఇంట్లో మనిషినైనా సరే, వాళ్ళ ఇంట్లో మనిషి అయినా అలాంటి మాట్లాడినా, మహిళల్ని దూషించినా, మహిళల గురించి మాట్లాడినా వెంటనే వాళ్ళని శిక్షిస్తారు. మీరు ఆ రకంగా శిక్షించే ధైర్యం దమ్ము మీకుందా? భారతిరెడ్డి గారు మిమ్మల్ని ప్రశ్న ప్రశ్నిస్తున్నాం, మీకు ఆ దమ్ము ఉందా? మీరు ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఇప్పటికిప్పుడు మీ టీవీలో నుండి బహిష్కరించే దమ్ము మీకుందా? మీరు అలాంటివి చేయలేరు. ఎందుకంటే మీరు మేము చూసాం కదా, ఇంతకు ముందు అక్క చెల్లెమ్మలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి రావు గారు ఒక మహిళల్ని ఆకట్టుకుని మహిళల్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఆయన చేసిందేంటి? ఆ మహిళల మీదే మహిళల మీదే దాడులు, మహిళలకే ఇబ్బంది పెట్టడం. మరి అమరావతిని ఏ రోజు ఆయన అమరావతి రాజధానిగా ఉండటం ఆయనకు అసలు ఇష్టమే లేదు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది అమరావతి అనేది ఆంధ్రాకి రాజధాని రావటం ఆయన ఉండటం ఆయనకి ఇష్టం లేని విధానం. ఎంతసేపు ఏంటంటే ఆయన ఎందుకు వచ్చాడంటే సీఎం అయ్యి దోచుకోవడానికి దాచుకోవడానికి వచ్చాడు. ఎంతసేపు ఆ పనే చేశాడు. అందుకనే ఆయనకి అమరా ఒక ఆంధ్రాకి ఒక రాజధాని ఉండటం, కంపెనీలు రావటం, యువత భవిష్యత్తు, మహిళలకి రక్షణ అనేది గత ఐదు సంవత్సరాలు ఈ వైసీపీ గవర్నమెంట్ లో లేదు. అందుకే ఖచ్చితంగా ప్రజలు అవన్నీ గమనించి నువ్వు చాలయ్యా అని చెప్పి దండం పెట్టి పదకొండు సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా ప్రతిపక్షంలో ఉన్నా కూడా బుద్ధి వస్తుందేమో అనుకుంటే బుద్ధి లేదు. ఇంకా ఇలాంటి డిబేట్లు పెట్టి మహిళల్ని ఈ విధంగా మాట్లాడడం వలన ఏమి ఇదనుకుంటున్నారు? ఇంకా మీరు అధపాతాళానికి పోతారు జగన్మోహన్ రెడ్డి. అదే మీరు నువ్వు ఇంట్లో చెల్లికి తల్లికే గౌరవం, అలాంటి వాడు ఇంకా రాష్ట్రంలో మహిళలకి గౌరవిస్తామని ఏ విధంగా అనుకుంటాం మేము? కాబట్టి మీ ఒక్కటే చెప్తున్నాం భారతిరెడ్డి గారు, మీరు ఇలాంటి డిబేట్లు చేసిన వాళ్ళని ఏ కండి వాళ్ళ కే కొమ్మినేని శ్రీనివాస్ గారిని ఆయన్ని సస్పెండ్ చేస్తారా లేదా మేము లేదా సాక్షి అనే ఛానల్ కానీ సాక్షి అనే దినపత్రిక కానీ లేవటానికి వీలు లేకుండా మేము దాన్ని బ్యాన్ చేయాలని కోరుకుంటున్నాం. ప్రజలందరూ కూడా దాన్ని సపోర్ట్ చేసి మహిళలు అందరూ సాక్షి పేపర్ అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదు, సాక్షి న్యూస్ అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదు, వాటిని బ్యాన్ చేయాలి. అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని వెంటనే ఆ కృష్ణంరాజు గారిని, కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద చర్యలు తీసుకుని, ఆ సాక్షి ఛానల్ మీద చర్యలు తీసుకుని వాళ్ళని శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, నిన్న జరిగినటువంటి ఒక సాక్షి అనే ఒక బోగస్ ఛానల్లో ఒక ఇద్దరు జర్నలిస్టులు అని చెప్పుకుని పిలువబడేటువంటి వాళ్ళు కూర్చొని కేఎస్ఆర్ గారు అలాగే కృష్ణరాజు గారు నిజంగా వాళ్ళు మాట్లాడిన మాటలు రిపీట్ చేయాలన్నా కానీ చాలా జుగుప్సాకరమైనటువంటి విధంగా ఆడవాళ్లు బయటకు వచ్చి తలెత్తుకొని తిరగలేనటువంటి విధంగా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అంతకు ముందు రోజు చంద్రబాబు నాయుడు గారు అమరావతిని దేవతల రాజధాని అని చెప్పి కొలవడం జరిగింది. దానికి కూడా కారణం నేను చెప్తాను. ఎందుకంటే పచ్చకళ్ళ వాళ్ళకి లోకమంతా పచ్చగానే ఉంటుందని చెప్పి ఈ కేఎస్ఆర్ లాంటి వాళ్ళకి, ఆ కృష్ణంరాజు లాంటి వాళ్ళకి గత ఐదు సంవత్సరాల్లో కూడా అమరావతిని ముంపు ప్రాంతమని, ఎడారని, శ్మశానం అని, గ్రాఫిక్స్ అని, ఒక ఒక సామాజిక వర్గానికే సంబంధించిందని, అక్కడున్న వాళ్ళంతా రైతులు కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారులని, బినామీలని, పార్టీ వ్యక్తులని రకరకాలుగా అవాకులు చెవాకులు పేలి అవన్నీ కూడా అవాస్తవాలని చెప్పి ప్రజలు వాళ్ళకి చెంపపెట్టు లాంటి తీర్పునిచ్చి ఇళ్లల్లో కూర్చోబెడితే అది కూడా చాలదని చెప్పి కనీసం ఆత్మ విమర్శ కూడా చేసుకోకుండా మళ్ళీ టీవీ ఛానల్ సాక్షి అనే ఒక ఛానల్లోకి వచ్చి ఎంత జుగుప్సాకరమైన మాటలంటే అమరావతి ఒక అది ఒక వేశ్యలకు సంబంధించిన ప్రాంతం, వేశ్యల రాజధాని అని చెప్పన్నారు. నేను ఆ కేఎస్ఆర్ అనే వ్యక్తిని, ఆ సాక్షి ఛానల్ వాళ్ళని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. వేశ్యల రాజధాని అమరావతి అయితే మీ సాక్షి ఛానల్ యజమాని అయినటువంటి భారతీ రెడ్డి ఉన్నటువంటిది ఏ ప్రాంతము? అమరావతి ప్రాంతంలోనే కదా తాడేపల్లి ఉన్నది. అదే తాడేపల్లి ప్యాలెస్ లోనే కదా భారతీ రెడ్డి గారు ఉన్నారు. మేము ఆమెను ఒక్కటే అడుగుతున్నాము, ఒక ఎక్స్ సీఎం భార్య అయ్యే ఉండి ఎన్నిసార్లు మహిళలకు ఎన్ని రకాల అవమానాలు జరిగినా గత ఐదు సంవత్సరాలు మీరు మాట్లాడింది లేదు. కానీ ఇప్పుడు మాట్లాడింది మీ ఛానల్లో, మీరున్నటువంటి ప్రాంతంలో మీరు కూడా అందులోకే వస్తారని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకు అంటే నేను మాట్లాడగలను, వేశ్యల ప్రాంతము, వేశ్యల రాజధాని, వేశ్య వృత్తి అక్కడ జరుగుతుంది అన్న దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి భార్య అయినటువంటి భారతీ రెడ్డి పాత్ర కూడా ఉంది, ఆమె ఆ టీంకి లీడర్ గా వ్యవహరిస్తుంది అని నేను కూడా అనొచ్చు. కానీ నా పార్టీ నాకు నేర్పినటువంటి క్రమశిక్షణ అనేది ఒకటి ఉంది. మాకు ఆడవాళ్ళని గౌరవించడం మాత్రమే తెలుసు కాబట్టి నేను ఆ మాట అనలేను. కానీ ఈ కేఎస్ఆర్ లాంటి వ్యక్తికి మాత్రం బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ మీద ఉందని చెప్పి నేనైతే భావిస్తున్నాను. దానికి కారణం ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం కూడా కూడా తెలియజేస్తానండి. అమరావతి అనేది more most of the sixty percent people, most of the population దళితులు ఉన్నటువంటి ప్రాంతం. నాలుగు దళిత నియోజకవర్గాల మధ్య ఉన్నటువంటి ప్రాంతం. అంటే ఆ ఆ నియోజకవర్గంలో కానీ ఆ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల్లో కానీ దళితుల యొక్క పాపులేషన్ ఎక్కువ ఉంది, దళిత మహిళలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. మీరు వేశ్యలు ఉన్నారు, వేశ్య వృత్తి జరుగుతుంది అన్నారు. అంటే మీరు దళిత మహిళలు అంటే అంత చిన్న చూపా? గతంలో చూసుకుంటే ఐదు గత ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళ పరిపాలనలో దళిత డాక్టర్ ని నడి రోడ్డు మీద బట్టలు ఓడదీసి కొట్టి ఆయన ఆయన హత్యకు కారణమైనటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి అనుకో. ఇప్పుడు గనక చూసుకుంటే అదే దళిత మహిళలు సిగ్గుతో తలదించుకొని ఇళ్లలో నుండి బయటికి రాలేనటువంటి పరిస్థితి ఈ రోజు. నిజానికి మేము కూటమి ప్రభుత్వం రాగానే ఆడబిడ్డలు తలెత్తుకొని సగర్వంగా తిరగొచ్చు అని చెప్పి భావించాము. కానీ ఇంకా ఈ కాలకేయులు మమ్మల్ని వెంటాడుతుంటే అది తట్టుకోవటం మాకు చాలా కష్టంగా ఉంది.
ఇంకా చెప్పాలంటే నేను వీళ్ళని స్ట్రైట్ గా ఒక మాట అడుగుతాను. దీనికి చంద్రబాబు నాయుడు గారిని ముందుగా క్షమాపణలు అడుగుతున్నాను. అదేంటంటే కేఎస్ఆర్ గారు కానివ్వండి, కృష్ణరాజు గారు కానివ్వండి, అక్కడ వేశ్యావృత్తి జరుగుతుంది, వేశ్యలు ఎక్కువ ఉన్నారు, రిహాబిలేషన్ సెంటర్స్ ఎక్కువ ఉన్నాయి, ఎయిడ్స్ పేషెంట్స్ ఎక్కువ ఉన్నాయి అన్నారు. అంటే మీ ఇంట్లో మీ తల్లి, మీ చెల్లి, మీ కూతురు, మీ భార్య ఆ వేశ్యావృత్తిలో ఉండి తీసుకొచ్చి ఇస్తే మీరు తింటున్నారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మా సెల్ఫ్ రెస్పెక్ట్ చచ్చిపోయిందండి. కాబట్టి నేను ఈ మాట మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ విషయంలో నా పార్టీ నాయకుడిని కానివ్వండి, మా సీఎం కానివ్వండి, నేను క్షమాపణలు అడిగే నేను ఈ మాట మాట్లాడుతున్నాను. ఇంకా కూడా క్రమశిక్షణ లైన్ మేము దాటట్లేదు, కానీ దాటాల్సినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి అతని భార్య తీసుకొస్తున్నారు. దీనికి వీళ్లే కారణం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే వీళ్ళకై వీళ్ళుగా అక్కడ కూర్చొని మాట్లాడారని నేను అనుకోను. ఒక ఛానల్లో ఒక వక్తగా కూర్చున్నటువంటి వ్యక్తి, ఒక ఛానల్లో యాంకరింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి ఆ ఛానల్ యాజమాన్యానికి సంబంధం లేకుండా ఏ విధమైన సబ్జెక్టు తీసుకోరు. అంటే తీసుకుని మాట్లాడారు, అమరావతి మహిళలు వేశ్యలతో పోల్చారు, అమరావతి ప్రాంతాన్ని వేశ్య వృత్తిలో ఉంది అని చెప్పి అన్నారు. అంటే ఖచ్చితంగా దీనికి కారణమైనటువంటి వ్యక్తి భారతీరెడ్డి. ఈ ఈ విషయంలో అమరావతి మహిళలకు తప్పనిసరిగా భారతీరెడ్డి క్షమాపణ చెప్పి తీరాలి. లేదు అంటే ఆమె కూడా ఆ వృత్తిలో ఉండే ఒకవేళ ఏమైనా సంపాదన ఆర్జిస్తున్నారేమోనని మేము భావించాల్సి వస్తది. లేదు అంటే మీరు ఆ కేసీఆర్ గారి మీద కానివ్వండి, కృష్ణరాజు గారి మీద కానివ్వండి, ఏ విధమైనటువంటి చర్యలు మీరు తీసుకుంటారో మాకు తెలియజేయాలి. మీరు గనక చర్యలు తీసుకుని పక్షంలో వాళ్ళ మీద నిమ్మకు నీరెత్తినట్లుగా మీరు గనక ఉన్నట్లయితే, అదే ఏవైతే మీరు మాటలు అన్నారో ఆ మాటలు పదే పదే నేను నా నోటితో ఉచ్చరించను. కానీ ఆ మాటలకు మీరు కూడా బాధ్యులు, మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళు కూడా అందులోనే ఉన్నారని చెప్పి మేము భావిస్తూ, అలాంటి కాలకేయులకు తగిన బుద్ధి అమరావతి మహిళలుగా మేము చెప్తామని చెప్పి కూడా ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ కూడా నేను అర్థిస్తున్నాను, ఇలాంటి కాలకేయులకు ఎక్కడైనా సరే ఇలాంటి కాలకేయులు ఎదురొచ్చినప్పుడు తప్పనిసరిగా మన ఆత్మాభిమానాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి తగిన బుద్ధి, తన గుణపాఠం నేర్పాల్సి నేర్పించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి మన మహిళలంతా కూడా అపర కాళీలాగా వీళ్ళకి సమాధానం చెప్పాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.